కాకి గర్వం అనగనగా ఓ చిట్టరవిలో కాకి ఒకటి ఉండేది అది తనంత ఎత్తులో ఎవరూ ఎగరలేరని మిగిసి పడుతుండేది ఓ రోజు కాకి ఏమీ ఉగుసిపోక అటువైపుగా ఎగురుతూ వెళ్తున్న పిచ్చుకని ఆపి నీకు కనీసం అందంగా ఎగరదంకూడా వచ్చినట్లేదు ఏదో పురుగు గెంతినట్టే ఉండి అని వేలకూలమాడింది ఆ మాతలకి పిచ్చుకకి కోపం వచ్చి నేను నీలాగే ఎగరాల్సిన అవసరం లేదు ఎవరి సామర్థ్యం వాళ్లది అంది అయితే నాతో పందం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించు చూదాం అంది కాకి దానికి పిచ్చుక ఒప్పుకుండి అక్కడున్న చిన్న పక్షులన్నీ న్యాయనిర్ణేతగా ఉంటామన్నాయి ఇప్పుడు మనం ఉన్న మద్దిచెట్టుతో మొదలుపెట్టి మధ్యలో ఉన్న రావిచెత్తూ ఆ తర్వాత వచ్చే జడలమర్రిని దాకుకుని ఇక్కడికే రావాలి ముందొచ్చేవాళ్లే విజేత అని ప్రకటించాయి పందం మొదలైందో లేదో కాకి సర్రుం రావిచెప్పుని దాటి మరిమానులోకి దూసుకెళ్లింది ఆ జడలమర్రి చాలా పెద్దది లెక్కలేనన్ని ఊడలతో దత్తంగా ఉంటుంది దాంతో రెక్కలు రెండూ సన్నటి ఊడల మధ్య చిక్కుకుపోయాయి అది బాధతో అల్లాడిపోయింది పిచ్చుక సన్నగా చిన్నగా ఉండటం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య చేసుకుంటూ బయటకొచ్చి గమ్యస్థానానికి చేరుకొని విజేతగా నిలిచింది పిచ్చుక కోరిక మేరకు వడరంగి పిట్ట ఒకటి వచ్చి ఊడల్ని మెల్లగా తోలిచి వాటిల్లో ఇరుక్కున్న కాకిని కాపాడింది దాంతో ప్రకృతిలో ఎవరూ ఎక్కువ తక్కువ కాదని తెలుసుకున్న కాకి మరెప్పుడూ గర్వపడలేదు ఎవర్నీ చిన్నబుచ్చలేదు